మన దేశంలో ఉన్నటువంటి బలూచిస్తాన్ అనేటటువంటి ఇంకొక ప్రదేశం ఉంది. ప్రస్తుతానికి ఈ ప్రదేశం ఇప్పుడు పాకిస్తాన్లోనే ఉంది. ఈ సింధు ప్రాంతము పాకిస్తాన్లోనే ఉంది ప్రస్తుతానికి. ఈ బలూచిస్తాన్ కూడా ప్రస్తుతానికి పాకిస్తాన్లోనే ఉంది. అయితే ఈ బలూచిస్తాన్లో వీళ్ళు మకాం పెట్టి యుద్ధాలు ఏమీ చేయలేదు కొన్నాళ్ళ పాటు. యుద్ధాలు చేయకుండా అక్కడ ఉన్నటువంటి కొంతమంది గిరిజన ప్రజలు ఉంటారు. వాళ్ళకి ఇప్పుడంటే చదువు ఉంది, సంధి ఉంది, వాళ్ళకి మనలాగా అన్నీ తెలుస్తున్నాయి. కానీ ఒకప్పుడు గిరిజన తెగ అంటే కేవలం వాళ్ళు ఏదో అడవుల్లో ఉండి అడవుల్లో ఉండేటటువంటి పళ్ళు, కూరగాయలు ఇటువంటివి తిని అక్కడ ఉన్నటువంటి జంతువులను వేటాడి చంపి వాళ్ళు ఇదే చేసేవారు తప్ప వాళ్ళకంటూ ఒక మంచి అంటూ ఏంటో తెలీదు, చెడు అంటే ఏంటో తెలీదు, వాళ్ళకి ఒక ఆధ్యాత్మికంగా ఎలా ఉండాలో తెలీదు. ఒక రామాయణం చెప్పేవాడు కానీ, ఒక మహాభారతం చెప్పేవాళ్ళు కానీ వాళ్ళకి అక్కడ ఎవ్వరూ లేరు. అలా లేకపోవడం వల్ల వాళ్ళకి మంచి చెడులకి పాపం తేడా చెప్పేవాళ్ళు ఎవరన్నా ఉండాలి, అంతే కదండి. ఇది మంచి ఇది చెడు అని చెప్తే ఎవ్వరూ కూడా దారి తప్పిపోకుండా ఉంటారు. అంటే దారి తప్పిపోకుండా ఉండడము అంటే ఎంతో కొంత మనలోకి వచ్చి ఉండేవారు కదా, మంచి చెడుకు తేడా తెలిసిందంటేని. ఈ అరబ్బులు ఏం చేశారంటే మెల్లగా గిరిజన ప్రజలకి వాళ్ళకి నచ్చినటువంటి ఏవో వాళ్ళ దగ్గర ఉన్నటువంటి కొన్ని వస్తువుల్ని ఇవ్వడం, బట్టలు ఇవ్వడం, ఇటువంటివన్నీ చేసి మెల్లగా వాళ్ళని మచ్చిక చేసుకొని మెల్లగా గిరిజన తెగను ముస్లిం మతంలోకి మార్చారు, ఇస్లాములుగా తయారు చేశారనమాట. మొట్టమొదటి విషబీజం ప్రస్తుతానికి పాకిస్తాన్లో ఉన్నటువంటి బలూచిస్తాన్ మీద పడింది. కాబట్టి ఇప్పటికీ కూడా అందుకే కదండి వాళ్ళకి మనకి అసలు పడదు. ఎందుకంటే మంచి చెడు చెప్పేవాళ్ళు ఖచ్చితంగా ఎవరో ఒకరు ఉండాలి.